Praise the Lord. నేటి దిన వాగ్దానము: మీరు విలువ పెట్టి కొనబడిన వారు గనుక మీ దేహముతో దేవుణ్ణి మహిమపరచుడి. మొదటి కొరింథీ 6వ అధ్యాయము 20వ వచనము. మనకు నూతన దేహమును ఇచ్చేందుకు, మన దేహము ఆయనకు నివాస స్థలమగుటకు యేసు ప్రభుని దేహం నల్గగొట్టబడింది. ప్రభువైన యేసు పొందబోయే ఆ శ్రమలను యెషయా ముందుగానే ప్రవచించాడు. అలాగే ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసుకొనెను. ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత నొందితిరి. ఏదో ఒకరోజు ఈ దేహం నశించిపోతుంది. మరలా మనం నూతన దేహం పొందుతాం. మన దేహము యొక్క విమోచన కొరకు కనిపెట్టుచు మనలో మనము మూలుగుచున్నాం అని రోమా పత్రికలో చదువుతాం. ఈ నూతన సృష్టికి ఎంత అద్భుతమైన నిరీక్షణ! ప్రభువైన యేసుక్రీస్తు త్వరలోనే వచ్చి బలహీనమైన సోమరి అయిన ఈ రోగదేహాన్ని తన మహిమ దేహంగా మార్చినప్పుడు వ్యాధి, బాధ, కన్నీరు మరి ఏ శ్రమలు లేకుండా నిత్యము ఆయనతో జీవిస్తాం. దేవునికి స్తోత్రం. ప్రార్థన. తండ్రి, నీ కుమారుని ద్వారా రాబోయే జీవితంలో నా కొరకు దాచి ఉంచిన అద్భుతమైన స్వాస్థ్యమును తలంచుకుంటే చెప్పలేనంత ఆనందం కలుగుతుంది. నాయనా, నీకు వందనాలు. నిన్ను ప్రేమిస్తున్నాను తండ్రి. యేసుని ప్రభుని నామంలో ప్రార్థిస్తున్నాను. ఆమేన్.